దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం ఒకసారి చదువుకుందాము. వారు ఏడ్చుచు వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటలను నీళ్లు కాలువల యొద్ద వాటిని వారిని నడిపింతును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు ఏడ్చుచు వచ్చుదురు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. ఇర్మియా గ్రంథము దేవుడు ఇజ్రాయెల్ను గురించి ప్రవక్త అయిన యిర్మీయాతో మాట్లాడిన మాటలు. ఇజ్రాయెల్ ప్రజలు బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు వారిని గురించిన ఉద్దేశించిన సంగతులు, వారిని గురించి ఉద్దేశించిన ఆలోచనలు ఏమైతే ఉన్నాయో దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు తన యొక్క పిల్లలను, అనగా తనెంతగానో ప్రేమించిన ఇశ్రాయేలు ప్రజల గురించి మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. వారు ఏడ్చుచూ వచ్చుదురు. వారు బానిసత్వంలో దుఃఖంలో బందీలుగా ఉన్నారు. వారు ఏడ్చుచు వచ్చుదురు, వారు నన్ను ప్రార్థించుచుండగా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు దేవునిని ప్రార్థించుచుండగా, ప్రార్థన ఇంకా కంప్లీట్ కాకముందే, వారు ఇంకా ప్రార్థనలో ఉన్నప్పుడే, వారు ఇంకా దేవునితో మాట్లాడుతున్నప్పుడే దేవుడు ఆల్రెడీ వాళ్ళ గురించిన ఉద్దేశించిన సంగతులు ఆయనకు తెలుసు కాబట్టి వారు ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించేదను. మనల్ని నడపడానికి ఒక వ్యక్తి కావాలి, ఒక నాయకుడు కావాలి, ఒక రక్షకుడు కావాలి. అందుకే దేవుడు అంటాడు, నేను వారిని నడిపించుదును. వారు ఏ మార్గంలో వెళ్ళాలో, ఏ త్రోవల్లో వెళ్ళాలో నేను వారిని నడిపించేదను. వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాట, ఒక సరి అయిన మార్గమును దేవుడు వారి కొరకు ఏర్పాటు చేస్తూ ఉంటున్నాడు. చక్కటి మార్గం.
నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపిత్తును. గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన తనకు వ్యతిరేకంగా అపవిత్రతలో అపరిశుద్ధులుగా ఉంటూ దేవుని విసర్జించిన వారిగా ఉన్న వారిని కూడా వారిని క్షమించి దేవుడు ప్రేమించి ఇదిగో వారిని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడిగా, విడువక తన కృపను చూపించే దేవుడిగా ఇశ్రాయేలీయులను వారి యొక్క సంతానమును దేవుడు ఈ రీతిగా నడిపిస్తానని మాట ఇస్తూ ఉంటున్నాడు. చక్కగా పోవు బాట, సరి అయిన త్రోవలో నడిచే మార్గమును దేవుడు వారికి కనపరుస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏడ్చుచు వచ్చుదురు అని ఉంది కదా. ఇశ్రాయేలీయుల ప్రజలు వారు చేసిన పాపమును బట్టి దేవుని దగ్గరికి వారు తిరిగి వచ్చి ప్రార్థనతో కన్నీళ్లతో దేవుని సన్నిధికి వచ్చి దేవుని అడుగుతూ ఉన్నారు. పశ్చాత్తాపపడి మరి పాత జీవితాన్ని గురించి దేవుని దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నారు. ఈ ఉదయకాలమున నీవు కూడా నీ పాపములను బట్టి దేవుని దగ్గరికి తిరిగి వచ్చి పశ్చాత్తాపపడినట్టయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించి దేవుడు ఇశ్రాయేలును నడిపించిన రీతిగా ఆయన చక్కగా పోవు మార్గములో ఎటువంటి ఒడిదొడకలు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా సరి అయిన మార్గములో, సమాధానకరమైన మార్గములో దేవుడు నిన్ను నడిపిస్తానని ఉదయకాలం మాట ఇస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, నీళ్లు దేనికి సాదృశ్యం అంటే మన ఆత్మీయమైన జీవితంలో ఎదుగుదల కొరకు నీళ్లు మరి పరిశుద్ధత కొరకు, శుభ్రము చేయడానికి కొరకు వాడతారు కదా. అదే రీతిగా దేవుడు ఆ నీటి ద్వారా మనల్ని శుద్ధీకరించి ఆయన సరైన మార్గంలో నడిపించి మనకు కృప చూపుతాడు. ఈ ఉదయకాలమున ఒకవేళ ఇశ్రాయేలీల వలె దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ తిరుగుబాటు కలిగిన వారిగా మనం ఉన్నట్టయితే, దేవుని ఆజ్ఞలకు లోబడుకోకుండా, దేవుని చిత్తాన్ని ఎరగకుండా, దేవుని మార్గంలో నడవకుండా మనం నడుస్తున్నట్టయితే ఈ ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, ఆయన కనికరము చూపి ప్రేమతో మనలను ఆయన బిడ్డలుగా స్వీకరించి మన జీవితాలలో ఎదుర్కొనే ప్రతి సమస్య నుండి, ప్రతి బలహీనత నుండి, ప్రతి ఇరుకు నుండి, ఇబ్బందుల నుండి తప్పిస్తూ మన అవసరతలను తీరుస్తూ మనకు కాపరిగా ఆయన ఉండి కాపరి అయిన దేవుడు మనలను నడిపించబోతూ ఉంటున్నాడు. కాపరి తన యొక్క మందను ఏ రీతిగా కాపాడుకుంటూ వస్తాడో ఆయన తన ప్రజలైన వారిని కాపాడుతూ క్షేమకరమైన మార్గములోను, మంచి మార్గములోను, భద్రత కలిగిన మార్గములోను మనలను నడిపించే దేవుడిగా ఈ ఉదయకాలం ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నమ్మదగిన దేవుడు. నీవు ఆయన నమ్మినట్టయితే, నీవు ఆయన దగ్గరికి వచ్చినట్టయితే, ఆయనను దేవా నాకు బలమనుగ్రహించి నేను నడవలసిన మార్గంలో నన్ను నడిపించు అని నువ్వు ఏ శ్రమలో ఉన్నా, ఏ ఇరుకుల్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఎటువంటి బలహీనతల్లో ఉన్నా, వ్యాధుల్లో ఉన్నా, శోధనలో ఉన్నా, నువ్వు ఆయన అడిగినప్పుడు ఆయన సరి అయిన మార్గంలో నిన్ను నడిపించగలిగిన సమర్ సమర్థవంతమైన దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నేను నడిపిస్తాను, తొట్టిల్లకుండా చక్కగా వారి పోవు బాటను నేను చూస్తాను, నీళ్ళ కాలువల యొద్ద వారిని నడిపిస్తాను. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి నీకు నాకు వాగ్దానము చేసిన ఆ దేవుడు ఇశ్రాయేలు ప్రజలు నడిపించినట్టుగా సమృద్ధితోను, సమాధానముతోను, క్షేమముతోను, భద్రతతోను ఆయన కాపుదలనిచ్చి మనలను నడిపించి కృప చూపబోతుంటున్నాడు. కాబట్టి ఇంకా నువ్వు దిగులుతో, వ్యసనముతో, బాధతో కృంగి ఉంటే ఉదయకాలమున దేవుని వైపు చూడు, వాగ్దానమును ఎత్తి పట్టుకో. దేవా, ప్రార్థన చేయుచుండగానే నీవు చెప్పావు కదా, విడిపిస్తానన్నావు, నడిపిస్తానన్నావు, తొట్టిల్లకుండా కాపాడుతానన్నావు, నన్ను క్షేమకరంగా నడిపిస్తానని వాగ్దానం ఎత్తిపట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థనను ఆలకించి మనలను సరిచేసి నడిపించే దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మారని దేవుడు, ఏకరీతిగా ఉంటున్న దేవుడు, వాగ్దానము చేసిన దేవుడు, వాగ్దానములు నెరవేర్చగలిగిన వాడు. ఉదయకాలంలో ఇదే వాగ్దానమును నీ జీవితంలో కూడా ఆయన నెరవేర్చి నిన్ను ఆశీర్వాదకరంగా ఆయన మార్చబోతుంటున్నాడు. నీ పాత జీవితానికి ఆయన ఆ పాత జీవితంలో నీ స్వభావమును మార్చివేసి ఆయనను వెంబడించే బిడ్డలుగా ఆయన మనలందరినీ ఈరోజు మార్చి తాకబోతుంటున్నాడు. దేవుని నామానికే మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన నిన్ను నడిపించేవాడు, చక్కటి మార్గంలో నిన్ను తీసుకొని వెళ్తాడు, నీటి కాలువల యొద్ద నిన్ను నడిపిస్తాడు, క్షేమమును సమృద్ధిని నీకిచ్చి నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. హల్లెలూయా. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా దేవా, ఈ లోకములో మాకున్న శ్రమలలో, ఇరుకుల్లో, ఇబ్బందులలో మాతో పాటు ఆయన తోడుగా వచ్చి మమ్మల్ని నడిపించేవారు ఎవ్వరు లేరు. మేము ఏ మార్గంలో వెళ్ళినా అది తప్పుడు మార్గం అని చెప్పి మమ్మల్ని బయటికి తీసుకుని వచ్చి సరి అయిన మార్గంలో, చక్కటి మార్గంలో నడిపించే వాళ్ళు ఎవరు లేరు. సమృద్ధిగా మాకు ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. అవన్నీ కూడా మీరు ఒక్కరే చేయగలరని మాలో విశ్వాసమును కలగజేస్తున్న పరిశుద్ధాత్మదేవుడా మీకు వందనాలు. అవునయ్యా, మేము నడిచే మార్గంలో మేము తొట్టిల్లకుండా తూలి పడిపోకుండా చక్కగా మీరు చూపించే మార్గములలో నైనా సమృద్ధికరమైన జీవితాన్ని మాకు దయచేసి నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ వాక్యము ద్వారా మేము ఆత్మీయంగా బలపడి నైనా ఇదిగో తండ్రి, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి మా ప్రతి విధమైన బలహీనతలు, వ్యాధులు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, నైనా సమస్యలతో కూడి ఉంటున్న మా జీవితంలో మీరొచ్చి కార్యమును నెరవేర్చమని, నైనా ఆత్మతో మమ్మల్ని నింపమని, కృపచేత రక్షించుకొని మమ్మల్ని నడిపించమని, సమాధానకరమైన నీ ఉద్దేశములన్నీ కూడా మా జీవితంలో నెరవేరినట్టుగా సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.